Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగానే ఉంది. అందులోనూ ఈ సీజన్లో ట్విస్టులన్నీ కూడా ఎన్ని కావనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఆయిషా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఆయిషాకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల ఆమె నిన్న ఎపిసోడ్లో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చేసింది. ఇంకేం పక్కన పెడితే ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి హోస్ట్ నాగార్జున గారు ఆయిషాని పిలిపించారు. అయితే ఆయిషా వచ్చి 2 వారాలైనా ఆమె ఈవిని మాత్రం సూపర్గా బ్యూటిఫుల్గా ఎడిటింగ్ చేశారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే ఆయిషాని స్టేట్మెంట్లో పిలిచిన తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి ఒక్కొక్కరికి ఏమని చెప్తావు అంటూ హోస్ట్ నాగార్జున గారు అడిగారు. చెప్తాను సార్ తప్పకుండా. అయితే సరే, అయితే మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆయిషాని చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఇక ముందుగా చిట్టి పికిల్ రమ్య దగ్గర నుండి మొదలు పెడతాను సార్ అంటే, ఎస్ నీకు ఇష్టమైన కంటెస్టెంట్ తనే కదా అంటే, అవును సార్ రమ్య నన్ను నాకు ఒంట్లో బాగోలేనప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంది. నిజంగా అమ్మాయి చాలా స్వీటెస్ట్ పర్సన్ నా లైఫ్లో. చాలామంది నాకు గుర్తుండిపోతారు. అందులోనూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న రమ్యని కూడా నేను గుర్తుకోవాల్సిందే అంటూ, ఎందుకంటే సార్ నేను లేవలేని పరిస్థితుల్లో కూడా నాకు ఫుడ్ తినిపించింది రమ్య. ఏదేమైనప్పటికీ కూడా నువ్వు తోపురా, నిన్ను ఆపే అది ఎవ్వరికీ లేదు. నన్ను చూసుకునే విధానానికి ఒక అమ్మలాగా సిస్టర్ లాగా నన్ను చాలా కేరింగ్గా చూసుకున్నావు. Thank you very much. నీ గేమ్ నువ్వు ఎలా ఆడుతున్నావు ఇండివిజువల్గా అలాగే ఆడు అంటూ చిట్టి పికిల్ రమ్యకైతే చెప్పింది ఆయుష. అంతేకాకుండా ఎక్కువగా తనుజని టార్గెట్ చేయకుండా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ టార్గెట్ చేయని హింట్ ఇచ్చింది రమ్యకి. ఇక ఇందులో భాగంగానే తనుజ కోసం చెప్తూ, తనుజ మంచి అమ్మాయి సార్, మొదటిసారిగా నేను ఆమెను ఫోకస్ చేశానని ఆమె అనుకుంది. నేను ఆ లోపాలు చెప్పిన తర్వాత తనుజ తన గేమ్ స్ట్రాటజీని మార్చుకుంది. అంతేకాదు తనుజలో నాకు నచ్చేది ఏంటి అంటే ఏ విషయాన్నన్నా చాలా స్పాంటియంట్గా తీసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ అమ్మాయిని టార్గెట్ చేసి నాకు నచ్చినట్లు మాట్లాడినా సరే ఆ అమ్మాయి నా మీద కోపం చూపించలేదు, ప్రేమను చూపించింది. మీరే చూసారు కదా లాస్ట్ వీక్ నాకు డిజర్వ్ అని ఇచ్చింది. దాంతో పాపం నాకు డిజర్వ్ అని ఇచ్చిందని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తను అనుకున్న వాళ్ళే తనని నామినేషన్ చేయడానికి సిద్ధపడ్డారు అంటే తనుజ యొక్క గొప్ప మనసు అర్థం చేసుకోవాలి సార్. తను ఏంటంటే శత్రువులన్నా సరే మిత్రులుగా చేసుకోగల శక్తి తనుజలో ఉంది అంటూ, తనుజ హౌస్లో నిన్ను తలదన్నే వాళ్ళు ఎవరు ఉండరు. నువ్వు బాండింగ్స్ని ఇప్పుడు ఎలా వదిలేసావో అలానే ఇంకొంచెం నీ గేమ్ మీద ఫోకస్ చేస్తే ఈ వారం title winner Bigg Boss season 9 నీదే కావచ్చు అంటూ బయట ఏదైతే జరుగుతుందో అది హింట్ ఇచ్చేసింది తనుజకి. అంతేకాదు తనుజ, నీ విషయంలో నేను ఏదైతే నిన్ను మాటలు అన్నానో I'm really sorry. నేను ఏది కావాలని అనలేదు, ఏదైనా గేమ్ పరంగానే హార్ట్లో పెట్టుకోవద్దు, బయటకు వచ్చాక కలుద్దామంటూ తనుజ కూడా లవ్ you Ayesha, నీ హెల్త్ జాగ్రత్త అంటూ చెప్పుకొచ్చింది. ఇక ఇందులో భాగంగానే దువ్వాడ మాధురి గారితో మాట్లాడుతూ, మాధురి గారు ఊసరవెల్లి లాంటి వాళ్ళు ఎక్కడ ఆమెకి సెట్ అవుతుందో అక్కడే ఉండిపోతూ ఉంటుంది. ఆమెకి తనుజకి దగ్గర ఉండటం వల్ల మంచిగా అనిపిస్తుంది కాబట్టి అందుకే తనుజతో గొడవ పెట్టుకుంటలేదు సార్. ఏదేమైనా సరే మాధురి గారికి కొంచెం దూరంగా ఉండాలి. ఆమె టాస్క్ల పరంగా, గేమ్ పరంగా అన్నీ బాగానే ఆడినప్పటికీ కూడా కొన్ని కొన్ని వర్డ్స్ యూస్ చేస్తూ ఉంటారు. అవి చాలా కష్టం అవతల వాళ్ళు తీసుకోవడం. మాధురి గారు, మేము నీకు చెప్పేది ఒకటే, మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడండి అంటూ చెప్పుకొచ్చింది ఆయిషా. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి, పవన్ కళ్యాణ్ నువ్వు గేమ్ పరంగా బాగా ఆడుతున్నావు, ఇప్పుడు ఎలా బాండింగ్స్ అనేవి లేవో అలా పెట్టుకోకుండా నువ్వు ఆడితే ఖచ్చితంగా టాప్ 5లో ఉంటావు అని చేసి చెప్పింది. ఇక రీతు దగ్గరకు వచ్చి, అమ్మ రీతు, నేను ఎప్పుడు అప్పుడు ఒకటే ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి, డెమాన్ పవన్ గేమ్ మీద కాదు. డెమాన్ పవన్కి తన గేమ్ మీద ఫుల్ క్లారిటీ ఉంది, నీకే లేదు. తను ఏదో హెల్ప్ చేస్తాడంటూ నువ్వు చూస్తావు, అది మానుకుని తనుజ నీ ఫ్రెండే కదా, తనుజ ఎలా ఇండివిజువల్గా ఆడుతుందో అలా ఆడుకుంటే బాగుంటుంది అంటే, ఈలోగా రీతు కలగజేసుకుని ఆమె డే 1 నుంచి నన్నే టార్గెట్ చేస్తూనే ఉంది సార్, అది ఆమె ఇష్టం అనుకోండి సార్. ఆయిషా నువ్వు చెప్పినట్టే నేను నా గేమ్ మీద నేనే ఫోకస్ పెట్టుకుంటాను అంటూ రివర్స్ కౌంటర్ ఇచ్చింది రీతు. మరి ఫైనల్గా ఎంతమంది హౌస్లో ఉంటారు టాప్ 5లో అంటే, ఫస్ట్గా అయితే తనుజ, అలాగే చిట్టి పికిల్ రమ్య ఉండాలనుకుంటున్నాను సార్, పవన్ కళ్యాణ్, ఇమానియలు అండ్ అలాగే డెమాన్ పవన్, వీళ్ళ ఐదుగురు టాప్ 5లో ఉంటారు అంటూ చెప్పుకొచ్చింది. మరి ఆయిషా, మరి మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద ఆయిషా మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది, కరెక్ట్గానే మాట్లాడిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.